ఒక జర్నలిస్ట్గా నాకు కావాల్సింది మన భారతదేశంలో ఏ రాష్ట్రమైనా ఏ ప్రాంతమైనా అభివృద్ధి కావాలి, అవినీతి రహిత పాలన కావాలి, అందరినీ సమాన దృష్టితో చూసే పెద్దరికం కావాలి ఎవరికి పాలించే వారికి. రేపు ఆంధ్రప్రదేశ్లో మార్చి ఫస్ట్ వీక్లో జరగబోతున్నటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ ఏదైతే ఉందో దానిలో ఇబ్బడి ముబ్బడిగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. నా ముందు ఎటువంటి ప్రాంప్టర్ లేదు, నా చేతిలో స్లిప్ పేపరు లేదు. కేవలం నేను అబ్జర్వ్ చేసినవి, టీవీల్లో పత్రికల్లో వస్తున్నవి, నేను కొన్ని చూసినవి ఏవైతున్నాయో అవి ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతూ ఉన్నా. నేను ఏదైనా మిస్ అయితే కింద కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అడిగితే ఒక్క ఛాన్స్ అంటూ ఉన్నారు, ఏం చేస్తారు ఈయన అన్నప్పుడు దానికి ఆన్సర్ కూడా మళ్ళీ ఆయనే చెప్పున్నారు. రాజన్న రాజ్యాన్ని మించి పరిపాలన అందిస్తా, చంద్రబాబు నాయుడు హయాంలో ఏదైతే అభివృద్ధి జరిగిందని అంటూ ఉన్నాడో దానికి బ్రహ్మాండమైన అభివృద్ధి నేను చేసి చూపిస్తా, రాజధాని అమరావతి ఇక్కడే అండ్ ఆ రాజధాని అమరావతిని అద్భుతంగా డెవలప్ చేస్తా, అన్నింటికి మించి అవినీతి రహిత పరిపాలన అందిస్తా, ఆయన కులాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటా పోయాడు, ఆయన సామాజిక వర్గానికి నేను అలా ఉండను, అందరిని కూడా ఒకేలాగా చూసుకుంటా, ఇలాగ నెంబర్ ఆఫ్ ఉంటూ ఉన్నాయి. అందులో ప్రధానంగా mega D S C, every year job calendar, ఎంప్లాయీస్కి వచ్చే సిపిఎస్ రద్దు, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి ఇంప్లిమెంట్ చేసినాడు అండ్ ఆయన యొక్క ఫెయిల్యూర్ అంటే ఏదైనా ఉంది అన్న. రీసెంట్గా ఇండియా టుడే సీ ఓటర్ వాళ్ళు ఒక సర్వే నిర్వహించున్నారు. ఆయా రాష్ట్రాలలో మీ యొక్క ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది, గత ముఖ్యమంత్రితో పోల్చుకుంటే ఇప్పుడు ఈయన ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి చూస్తే రెండు వేల ఇరవై రెండులో I think around fifty six percent ఏమో వచ్చినది, చాలా మెరుగైన పరిపాలన అన్న వేళ. ఇప్పుడు వచ్చేసి అమ్మ బాబోయ్ అన్న వేళ ముప్పై తొమ్మిది మంది మాత్రమే బెస్ట్ అన్న వేళ చెప్పుకుంటూ, అంటే గ్రాఫ్ ఏ రకంగా పడిపోయిందో చూడండి. It's more than sixteen percent in the span of only one year. ఎందుకు ఈ రకంగా జరిగింది? అద్భుతమైనటువంటి రేటింగ్తో ముందుకు వెళ్ళినటువంటి Jaganmohan Reddy first one two ఇయర్స్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి అనుకున్నటువంటి మూమెంట్లో ఇంకో వన్ ఇయర్ ఉందనంగా ఎందుకు ఎంతగా పడిపోయింది, అని గ్రాఫ్ ఎందుకు పడిపోయింది, రేటింగ్ ఎందుకు పడిపోయింది? నేను సింపుల్గా చెప్తా. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? కన్న తల్లి దగ్గర నుంచి అన్నం పెట్టే రైతన్న వరకు అన్న వేళ అనుకున్నట్టయితే ఫస్ట్ ఆయన అధికారం వచ్చిన టర్మ్ నుంచి తీసుకుందాంలే. ఆయన అధికారంలోకి ఎప్పుడైతే వచ్చినా రెండు వేల పంతొమ్మిది ఆ మొదటి నుంచి తీసుకుంటే, ఎందుకంటే మీకు ఆర్డర్ వైజ్ గుర్తుంటాయి. మొట్టమొదటిది ఇసుక పాలసీ. ఏమాత్రం అవగాహన లేకుండా ఇసుక అన్నది నిల్వ చేయకుండా ఇసుక పాలసీ అని చెప్పడం వల్ల అప్పటికే స్టాక్ పెట్టుకున్న వాళ్ళు అమ్మలేక చివరికి ఆ ఇసుక అంతా మట్టిలో కలిసిపోయింది. ఇసుక లేక పనులు లేక ఎంతోమంది రోడ్డున పడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది బాధ్యత రహితమైన వ్యాఖ్యలు, ఇసుక లేకపోతేనేమి కొన్ని రంగులు వేసేవి అప్పుడు ఉన్నాయి కదా, ఇష్టం చెప్పి రంగులు వేసుకున్నారు వాళ్ళు, వాళ్ళ పార్టీ రంగులు, ఆ పనులు అప్పచెప్పామని చెప్పేసి నిర్లక్ష్యం సమాధానం.
ఫస్ట్ వీళ్ళకి డ్రా మైనస్ అంటే ఏదైనా పడిందంటే అక్కడే పడింది. ఇక తర్వాత రాజధాని అమరావతి అని చెప్పి అధికారంలోకి వచ్చి మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదని మొదలెట్టి మూడు రాజధానులు ఒక ఆట. ఇప్పటివరకు రాజధాని ఏది అన్నది అడ్రస్ లేదు. చాలా చాలా బాధాకరం. తెలుగు వాళ్ళు ప్రపంచం ఎక్కడున్నా సరే తలదించుకుంటా ఉన్నారు. ఓహో, మీ మూడు రాజధాని బ్రహ్మాండంగా వెలిగిపోతున్నాయి కదండి, ఉన్న ఒక రాజధానికి ఇది లేదు, ఇంక మూడు రాజధానులు ఏముంటాయి? కానీ ఎటకారం. సో అక్కడ మాట తప్ప మడమ తిప్ప అని చెప్పేసి ఏకంగా రాజధాని విషయంలో అలా జరిగింది. తర్వాత రెగ్యులర్గా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు మధ్య వారదంటే ఎవరు ఉన్నారంటే ప్రభుత్వ ఉద్యోగులు. వీరు మొన్న ఈ గత కొద్ది నెలలుగా చెప్పింది పదే పదే కూడా, మా అంతట మేము ఓట్లు వేసి ఇంకా మిత్రులు కూడా చెప్పి ఓట్లు వేయించాం, మాకు ఈయన ఇచ్చిన గిఫ్ట్ ఇదా అని. దేని గురించి? ఆ పిఆర్సీల విషయంలో ముఖ్యంగా సిపిఎస్ రద్దు అన్నారు. మేము అధికారం వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తాం. ఇంతవరకు అతి గతి లేదు సిపిఎస్ సంబంధించి. సిపిఎస్ తర్వాత సంగతి, పిఆర్సీ తర్వాత సంగతి, ముందు ఒక నెల జీతాలు ఇవ్వండి అంటున్నారు వాళ్ళు. సో ఇన్ టైంలో జీతాలు పడుతున్నాం. మరలా ఈ విషయంలో మొన్న రీసెంట్గా ఆర్థిక శాఖ కార్యదర్శి ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ గారు, లేదు ఇన్ టైంలో జీతాలు పడుతున్నాయి, వాళ్ళు కావాలని రకం చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. బట్ ఉద్యోగులు వచ్చేసి మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఉద్యోగులు జీతాలు సిపిఎస్ రద్దు అక్కడ వెనక్కి తగ్గారు. అండ్ నెల నెల వచ్చే పాపం రిటైర్డ్ ఎంప్లాయీస్కి శాలరీ పెన్షన్లు ఉంటాయి, అవి ఇన్ టైంలో ఇవ్వలేకపోతా ఉన్నారు. ఆ తర్వాత టీచర్లకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు కరోనా సమయంలో వైన్ షాపుల దగ్గర వాళ్ళకి డ్యూటీలు, ఆ తర్వాత స్కూళ్ళల్లో వచ్చేసి ఈ ఏమంటారు ఫింగర్ ప్రింట్కి సంబంధించేసి బయోమెట్రిక్ ఉండాలని, ఆ తర్వాత వచ్చేసి ఐరిష్ టెక్నాలజీ అని, ఆ తర్వాత ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి మరికొన్ని ఎక్కడ లేని విధంగా ఎప్పుడు లేని విధంగా టీచర్లు మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అంటున్నారు. ఏకంగా రోడ్డు ఎక్కేసి వచ్చున్నారు వాళ్ళైతే విజయవాడ ధర్నా చేయడానికి. ఇప్పటికీ ఎన్నో సంస్థలు టీచర్లు ఇబ్బంది పడుతున్నారు. ఈవెన్ వాళ్ళ జీతాల విషయంలో కూడా, వాళ్ళ జీతాల విషయంలో వాళ్ళు ఇబ్బంది పడుతూ రోడ్డు ఎక్కుతాం కావచ్చు, మిగతా విషయాలు ఇది చేస్తూ ఉంటే దానిని వెటకారంగా మాట్లాడుతున్న వాళ్ళు ఎక్కువ ఎక్కువైపోయినారు. ఇది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో కొంతమంది పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఓపెన్గా పోస్టులు పెడుతూ ఉంటారు. వాళ్ళు స్కూల్కి వచ్చేది ఎన్ని రోజులు అండ్ వాళ్ళకి వచ్చే జీతం ఎంత, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, అసలు ఏంటి అద్దెనిది అని చెప్పేసి టీచర్ తల దించుకున్నారు, ఏంటి అసలు ఈ సిస్టమ్ ఈ రకంగా ఉంది మా పరిస్థితి అని. తర్వాత రోడ్లు, కేటీఆర్ సైతం మొన్న మధ్య అంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు రండి మీకు మూడు నెలల తర్వాత అద్భుతమైన రోడ్లు చూపిస్తున్నారు. మూడు నెలలు కాదు, కొద్ది నెలలు అయిపోయింది, ఇంతవరకు ఉన్నాయా? అది తెలిసి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అని చెప్పినట్టున్నారు రోడ్లు వేయండి అని చెప్పేసి, అవి కూడా ఒక ఐదారు సంవత్సరాలు గట్టిగా నిలబడేలా రోడ్లు వేయండి అని చెప్పేసి. అంటే ఇప్పటికీ రోడ్లు వచ్చేసి అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్. తర్వాత కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు పెంచారు. ఊహించినటువంటి పన్నులు, వామ్ము ఇదొక ట్యాక్స్ అన్న ఫీలింగ్ వచ్చేలాగా పన్నులు. అదేమంటే ఏ మీరు డబ్బులు తీసుకున్నారు పథకాల రూపేనా, మీరు ట్యాక్సులు కట్టలేరని చెప్పేసి I think Dharmana Prasadarao గారే ఆయన అన్నమాట. నేను షాక్ అయ్యాను ఒకనొక టైంలో.
సో ఈ ట్యాక్సులు, తర్వాత రైతులకు సంబంధించి వీళ్ళు ఎన్నికలకు ముందు చెప్పింది ఏంటి, వీళ్ళు పన్నెండు వేలు ఇస్తామని చెప్పినారు. తీరా అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు దాన్ని కలిపి వీళ్ళు ఆరు వేలు ఇస్తామన్నారు. ఇక దాంతో ప్రజలు ఒక రకమైన వ్యతిరేకత వచ్చేసరికి ఇంకో పదిహేను వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నామని అన్నారు. అది కూడా మొదట్లో బాగానే ఇచ్చారు, మరలా తర్వాత డిలే అవుతుంది, అది కూడా దఫదఫాలుగా. సో అక్కడ తర్వాత రైతు పండించిన పంటకి పంటకి గిట్టుబాటు ధర విషయంలో అక్కడ ఇబ్బంది, కొనుగోలు చేసే విషయంలో ఇబ్బంది. మేబీ మొదట్లో బాగానే నడిచినట్టుందో మరి ఏమో నాకు అంత ఐడియా, బట్ ఇప్పుడైతే మాత్రం ఇదిగో మేము ఇబ్బంది పడుతుందని చెప్పేసి రైతులు బయట ఇస్తూ ఉన్నారు. ఎరువుల విషయంలో ఇబ్బంది పడ్డ సందర్భాలు మనం గతంలో చూస్తున్నాం. వారికి సంబంధించి రైతు భరోసా సంబంధించి ఇన్ టైంలో రాలేదని మాట్లాడుకున్నాం కదా, అది అయిపోయింది. మెయిన్గా కౌలు రైతులకు సంబంధించి మేము మేలు చేస్తామని చెప్పేస్తున్నారు. బట్ పవన్ కళ్యాణ్ మరి ఎందుకు కౌలు రైతుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి పరిహారం ఇవ్వాల్సి వస్తుంది, ఆయన ఎందుకు నా వంతు బాధ్యత అని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు? సో అక్కడ కూడా సో రైతుల విషయంలో that means అన్నం పెట్టే రైతన్న విషయంలో కూడా అలా. ఇందా మనం మాట్లాడుకుంటూ అమ్మ విషయం అన్న, అమ్మ విజయమ్మ ఈమె చెప్పినారు, నా బిడ్డకు ఒక అవకాశం ఇవ్వండి అయ్యా, బ్రహ్మాండంగా పరిపాలిస్తాడని చెప్పేసి ఆమన్నారు. మొన్న మధ్య చేసి నా కూతురికి నా అవసరం ఉన్నది, ఇక్కడ నా కొడుకు పరిపాలిస్తున్నాడు కదా, నేను అక్కడికి వెళ్తున్నానని చెప్పేసి ఆమన్నారు. సరే ఓకే ఫైన్. రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది ఆ ఏపీలో అని చెప్పేసి మొన్న ఈ మధ్య అడిగితే తెలంగాణలో షర్మిల గారి పాదయాత్ర విషయంలో సమ్ మేర్ ఇష్యూస్లో ఆ అరెస్ట్ అయిన మూమెంట్లో వచ్చేసి విజయం గారు కొంతమంది అడిగితే ఆ రాష్ట్రం విషయం మనకెందుకు అని అన్నారు. అసలు చాలామంది ఆశ్చర్యపోయారు, అసలు ఇదేంటి ఆ రాష్ట్రం విషయం మనకెందుకేంటి, ఆమె కదా దగ్గర అన్ని చెప్పుకున్నారు. అండ్ షర్మిల ఆమె వచ్చేసి అక్కడ వదిలిపెట్టి ఇక్కడికి రావచ్చింది ఏంటి అంటే, ఒకనొక సందర్భంలో షర్మిల గారు పాదయాత్ర చేసి పార్టీ నిలబెడితే ఆమెకు సరైన సముచిత గౌరవం ఇవ్వకుండా ఆమెను ఇదిగో బయటికి పంపారని చెప్పేసి అలా కొంతమంది, తల్లి కూడా చివరికి కూతురికే సపోర్ట్ నిలబడుతుంది మరికొంతమంది. సో ఇవి ఇంటి విషయాలు అనుకుంటే ఇంకో ఇంటి విషయం, వివేకానంద రెడ్డి గారు మరణించిన తర్వాత అది గుండెపోటని, ఆ తర్వాత హత్యని, ఆ తర్వాత టీడీపీలు అదే అన్నారు. చివరికి సిబిఐకి ఇవ్వాలన్నారు. తీరా వీరు అధికారం వచ్చిన తర్వాత సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఆయన కూతురు సునీత గారు అడిగితే కాదు కూడదని చెప్పి మరి సునీత గారి మీద నెగిటివ్ వేలో ప్రచారం చేశారు. ఆమె మెట్టగా గట్టిగా పోరాడుతున్న సందర్భంలో అటు ఇటు తిరిగి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక నాయకులు మెడకు చుట్టుకుంటా ఉంది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ కీలకమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో అక్కడది. ఇక రైతులకు సంబంధించి మాట్లాడుకుంటున్నప్పుడు రైతు అనగానే మన పంట పొలాలే కాదనమాట, ఆక్వా రంగం కూడా వస్తుంది, చేపలు. దానికి సంబంధించి కూడా కరెంటు ఛార్జీలు కావచ్చు, మిగతా కొన్ని విషయాల్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మన చంద్రబాబు నాయుడు వచ్చేసి ఈ ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించినప్పుడు ఆక్వా రైతులు కొన్ని వరాలు కూడా ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వస్తే మేము బెస్ట్ ఇస్తాం మీకు అలా అని చెప్పేసి. సో ఆక్వా రైతుల ఇదిలా కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, రోడ్లు, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం Polavaram. Reverse tendering, reverse tendering అన్నారు, నెత్తినోరు మోస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు కానీ, ప్రతిపక్షాలు కానీ, ఇంజనీర్లు కానీ వద్దండి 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 అని చెప్పేసి. అయినా సరే రివర్స్ టెండరింగ్ రెండు వేల ఇరవై మూడు కల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నారు. పార్లమెంట్ సాక్షిగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళే మెన్షన్ చేస్తున్నారు, కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళే చెప్పున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై ఆ టైం కూడా ఇది అవ్వదు అని చెప్పేసి. ఏంటంటే రివర్స్ టెండరింగ్. చూడండి, అసలు వద్దు వద్దు అని వినకుండా ఆ రకంగా రివర్స్ టెండరింగ్ అది ఇంతవరకు కంప్లీట్ కాల. తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో ఎంతోమంది ఇక్కడ కంపెనీలు పెట్టడం కోసం ఎంఓఏలు కుదుర్చుకున్నారు, మెమోరాండం మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ అన్నట్టు. ఏవైతే ఉన్నాయో ఎంఓఏలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అందులో అప్పుడున్నటువంటి వాళ్ళు వారికి అనుకూలంగా చేశారని కొన్ని, లాలుచిపడ్డారని కొన్ని, ఉచిత రాయితీలు ఎక్కువ నేను కొన్ని, దీనివల్ల రాష్ట్రానికి ఇబ్బంది మరికొన్ని, ఇలా చెప్పుకుంటూ పోయినసరికి వాళ్ళు కంపెనీలు వామ్మో మాకు వద్దురా బాబు అని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోయినారు. ఇక రీసెంట్గా కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. అవేంటి, పెడుతున్న కంపెనీలు కావచ్చు, ఎగ్జిస్టింగ్ కంపెనీలు కావచ్చు, వారి దగ్గర కొంచెం డబ్బులు అడుగుతూ ఉన్నారని చెప్పేసి. నిజం అబద్ధం ఇంక వీళ్ళు లెక్క తెలుసుకోవాలి, బట్ జనాలకైతే గట్టిగా వెళ్ళిపోయింది. ఈవేళ కంపెనీలని ఇబ్బంది పెడుతూ కొత్త కంపెనీలు వచ్చేసి వెళ్ళిపోయేలా చేసి అది ఒక రకం. సో ఇవన్నీ జనాల్లోకి వెళ్తూ ఉన్నాయన్నమాట. అవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్లు ఎలక్షన్ కదా. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పి అధికారంలోకి వచ్చాడు అండ్ ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తుంది వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. అదేమంటే పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటిది, ఇదిగో వాళ్ళు పొత్తులు పెట్టుకుని వస్తారట, మేము సింహం సింగిల్గా వస్తాం, వాళ్ళంతా వచ్చేసి తోడేళ్ళగా మీద పడిపోతున్నారు, బట్ మేము సింగిల్గానే వస్తాం. వాళ్ళు ఎంతమంది వస్తే ఎందుకు, లేకపోతే మనకెందుకు, మమ్మల్ని మీరు గెలిపించారయ్యా, మేము ఇదిగో చూసి చేసిన అభివృద్ధి ఇది, మీరు బెనిఫిట్ పొందుతున్నారు చూడండి అని చెప్పేసి చూపెట్టాలి. అలా ఏం చూపెడుతున్నారు ఏంటి అన్నప్పుడు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నవి ఈ సంక్షేమ పథకాల రూపేణా బటన్ నొక్కి డబ్బులు ఇవ్వటం అంతే. ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ విషయం కనిపించట్లే. మళ్ళీ పథకాల రూపేణ కూడా ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళేమో వారికి ఇచ్చేది గౌరవ వేతనం అంటారు, బట్ కొంతమంది ఏమో అది ఉద్యోగం అంటారు. తీరా ఊళ్ళల్లో ఈ గ్రామ వాలంటీర్లు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కొంతమంది ఉన్నారని అంటున్నారు. ఈ గ్రామ వాలంటీర్లు వాంటెడ్గా ఆ పథకం కింద మీరు అనర్హులు, ఈ పథకం అనర్హులు అని చెప్పేసి ఇబ్బంది పెడతారు మమ్మల్ని చెప్పేసి బాధపడుతూ అర్హత ఉండి కూడా పథకాల రూపేణా డబ్బులు అందని వాళ్ళు ఎంతోమంది ఈ మధ్యకాలంలో వీడియో సోషల్ మీడియాలో కాదు శాటిలైట్ మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. ఒకానొక సమయంలో జర్నలిస్టుల మీద వచ్చేసి వాళ్ళు ఏమాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించినా, లేని పని అవాస్తులు ప్రచురించినా, ప్రసారం చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకుని చెప్పేసి జీవో కూడా ఇది పట్టుకొచ్చున్నారు. మరి ఆ వేళ ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? నిజంగా అంటే చర్యలు తీసుకోవడం కాదు, దానికి తగ్గట్టుగా పత్రికల ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు పలానా వాళ్ళు తప్పుగా ప్రకటించారు, లేదు ఇది అని చెప్పేసి. వాళ్ళు తప్పు చేస్తే అరెస్ట్ చేయాలి కదా, కేసు పెట్టాలి కదా, అలా లేదు అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్పారని అనుకోలేదు, అది జనాలకు అర్థమవుతా ఉంది. తర్వాత మొన్న ఈ మధ్య రీసెంట్గా కలెక్టర్లు సైతం ఆదేశించారు, ఆదేశం దాన్ని ఏమంటారు, రిక్వెస్ట్ అన్నాడో ఆదేశం అన్నాడో నాకు తెలియట్లా, మీరు చూస్తూ ఊరుకోవద్దు, మీరు కూడా తిట్టండి అంట. ఐఏఎస్ పాస్ అయ్యి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తిట్టాలంటే ఎవరిని తిట్టాలి? అది ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇలా రాజకీయ నాయకులు అన్నప్పుడు ఇలా పార్టీ వాళ్ళు ఉంటారు. ఊరిలో ఒక సామాన్య కార్యకర్త బూతులు ఎడతామో లేదంటే అవతల ఏదో అంటామో అంటే అది ఓకే, మన సిస్టమ్ అలా ఉంది దరిద్రం. బట్ అధికారంలో ఉండి మంత్రి స్థాయిలో ఉండి వాళ్ళు వాడే పదాలు అవి, వాళ్ళు వాడే భాష అది అన్నవేలో ఒక అంబటి రాంబాబు కానీ, ఒక రోజా గారు కానీ, మొన్నటి వరకు గుడివాడ కొడాలి నాని కానీ, ఆ తర్వాత ఈయన పేర్ని నాని కానీ, ఇలా మాజీలు కొంతమంది, ఎగ్జిస్టింగ్ కొంతమంది, కొంతమంది వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళ భాష వామ్మో అనిపించేలా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మేబీ నేను కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు, బట్ నాకు గుర్తున్న వాటికి చెప్పుకుంటూ వచ్చున్నా. ఇదిగో మేము తృప్తిగా ఉన్నాము జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న వేళ నాకు తెలిసి జెన్యున్గా మాట్లాడాల్సి వస్తే మరి ఎవరు కనిపిస్తారేంటో మీరే చెప్పండి. నాకైతే ఆ వేలో కనిపిస్తలేదు. ఇది వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప. ఇంకో ముఖ్యమైన విషయం, నామినేటెడ్ పోస్టుల్లో చంద్రబాబు నాయుడు హయాంలో వాళ్ళ కులానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పేసి అదే పదే పదే అన్నటువంటి వీళ్ళు ఈరోజు అధికార అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు కానీ కీలకమైన పోస్టులు దాదాపు ఆల్మోస్ట్ మొత్తం రెడ్డి సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉన్నారు. మరి అదే ఎలా? ఇది ఒక వ్యక్తి అయితే కోర్టులు సైతం షాక్ అవుతున్నాయి. రేపు ఎంఆర్ఓ కూడా పెడతారా మీరు, లేదన్నప్పుడు దానికి సలహాదారు దీనికి సలహాదారు అని చెప్పేసి సలహాదారులు అంటూ ఎవరైతే వీళ్ళు నియమించారో వామ్మో వాళ్ళకేం సలహాదారులు అయ్యా అని చెప్పేసి కోర్టులో షాక్ అయినా. అంటే అవసరం లేని విధంగా సలహాదారుల నియామకం జరిగింది, పదవుల పందేరం. మరి వాళ్ళు ఏ సలహాలు ఇస్తున్నారు ఏంటి అన్నప్పుడు గవర్నమెంట్ తీసుకున్న ఎన్నో జీవోలు కోర్టులు కొట్టివేయబడుతున్నాయి, అక్షంతలు వేస్తూ ఉన్నాయి. అండ్ అదే సందర్భంలో కోర్టు ధిక్కరణ పాల్పడిన వారికి సంబంధించేసి చర్యలు మరల. సో ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ కనిపిస్తూ ఉన్నాయి. నేను చెప్పినవి జస్ట్ ఇప్పటికిప్పుడు నా మైండ్లో ఏవైతే కదలాడినాయో, నేను గత కొద్ది రోజులు ఏవైతే గమనిస్తున్నా అవే, ఇంకా మేబీ చాలా మిస్ అయి ఉండొచ్చు. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు పదే పదే చెప్పుకోవాల్సి వస్తే ఈ పథకాల గురించే చెప్పుకున్నారు కానీ డెవలప్మెంట్ గురించి రిమైనింగ్ ఏం చెప్పుకోవట్లా. అలా చెప్పుకోవాలి అంటే రేపు మార్చిలో జరగబోతున్నటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఏదైతే ఉందో అందులో వారు రాష్ట్రానికి the best వేలో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేలా చేయగలగాల. అలా కనుక చేసి పనులు కనుక స్టార్ట్ అయితే మేబీ మరలా జగన్ గ్రాఫ్ పెరగవచ్చు, రేటింగ్ పెరగవచ్చు. అదర్వైజ్ ఇంకా రేటింగ్ డౌన్ అవుతుంది తప్ప వేరేదైతే కాదు. ఇదిగో ఈ వర్గం వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇదిగో ఈ సెక్టార్ వచ్చేసి డెవలప్ అయింది అని చెప్పడానికి ఏది కనిపించట్లా. బట్ is of డూయింగ్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్లో ఉంది అని చెప్పేసి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఆ వేలో ఇక్కడ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్లు వచ్చేసి కంపెనీలు నడుస్తూ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయిందా అంటే మరి ఆ వేలో కనిపించడం. మరి ఆ లెక్కలు మరి ఎలా ఉన్నాయి ఏంటో మరి తెలియదు. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే రేపు మార్చిలో జరగబోయే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అనేది ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గొప్ప అద్భుతమైన అవకాశం. దానిని మరి ఎలా అయినా ఉపయోగించుకొని బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తాడా అనేది మనం చూద్దాం. ఖచ్చితంగా రావాలని ఆశిద్దాం. అండ్ మరలా చెప్తున్నా, ఏ ప్రభుత్వమైన అధికారంలో ఉండొచ్చు కాక అంతిమంగా నాకు కావాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలంతా బాగుండాలి, అక్కడ డెవలప్మెంట్ ఉండాలి, ఆ వేళ అడుగులు వేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నా. ప్రజెంట్ అయితే జగన్మోహన్ రెడ్డి రేటింగ్ పడిపోవడానికి కారణమైతే ఇప్పుడు నేను చెప్పిన అంశాలు, మేబీ నేను ఇంకా కొన్ని మిస్ అయి ఉండొచ్చు, అవి ఏంటో కింద కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి.